రాత్రికాల ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, సింహాసనసీనుడు అయిన నా రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో, ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి నాయన మరొకసారి నిన్ను స్తుతించటానికి, ఆరాధించడానికి, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఎంతోమందికి ఇలాంటి అవకాశం లేనప్పటికీ నాయన మమ్మలను సజీవులుగా ఉంచి నాయన మరొకసారి ఇట్లా నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవా, జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ శక్తితో, నడిపింపుతో, సమయోచితమైన జ్ఞానం ఇచ్చి ఎవరి కొరకు ఎలా ప్రార్థన చేయాలో, విజ్ఞాపన నీ సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించండి. నీ పరిశుద్ధాత్మ నడిపింపు మాకు అనుగ్రహించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని చేస్తున్న ప్రార్థనలన్నీ విజ్ఞాపనలను ప్రభావ నీ రాజ్యానికి చేర్చుకునేలాగును జ్ఞాపకం చేసుకో. మాతో పాటు కలిసి ఏకీభవిస్తూ నాయన ఈ ప్రార్థనలో నా తండ్రి ఉన్న బిడ్డలందరినీ భద్రపరచండి. వారి అవసరతలు, అక్కర్లు అన్నీ తీరుటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ప్రతి అవసరత తీర్చగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఇరుకులో విశాలతను కలిగించగలిగిన దేవానికి వందనాలయ, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అనేక మంది బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబ పరిస్థితుల గురించి నీ సన్నిధిలో అనుదినము మొరపెట్టుచున్నాము నా తండ్రి. కుటుంబంలో ఉన్న లోటుపాటులను, కుటుంబ పరిస్థితులను, ఆర్థిక సమస్యలను, మానసిక ఒత్తిడిలో ఉన్న బిడ్డలను విడుదల కలిగించమని కోరుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. నీకు వందనాలు నాయన. ఆర్థిక సమస్యలతో నా తండ్రి ఏ బిడ్డలు నీ సన్నిధిలో నా తండ్రి కన్నీరు విడుచు నీ సన్నిధిలో ప్రభా అంగలారుస్తున్నారు, ఆ బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించండి. వారి పరిస్థితులను మెరుగుపరచండి. వారి యొక్క నాయన ఆలోచనలు నాయన గ్రహింపును, శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నా తండ్రి నాయన మేము సమస్య వచ్చినప్పుడు కుంగిపోయే వారి వలె లేకుండానట్లు నాయన సమస్యని ఎలా జయించాలట్టి జ్ఞానాన్ని ప్రతి ఒక్క బిడ్డలకును మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈ ఉపవాస దినాల్లో కూడా నీ కనుదృష్టి కాపుదల బిడ్డలకు చుట్టూ అందరి చుట్టూ నీ కంచి వేయమని కోరుచున్నామయ్యా. నీ సన్నిధిలో నాయన అధికంగా ప్రార్థనా శక్తి కలిగి నీ సన్నిధిలో జీవన తండ్రి ప్రార్థించే తన బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవానికి వందనాలయా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. ఏ కుటుంబంలో సంతోషము సమాధానము లేదో కుటుంబాలకి సమాధానము దయచేయండి. కుటుంబాల్లో నా తండ్రి భార్యాభర్తల మధ్య సఖ్యత లేక నా తండ్రి కుటుంబాలు ఎన్నో విడిపోచున్నాయి నాయన.
బిడ్డలు ఎంతగానో బాధపడుచున్నారు ప్రభా. నా తండ్రి కుటుంబంలో భార్యాభర్తల దగ్గర సైక్యత లేకపోవడం వల్ల ప్రభా నా తండ్రి పరిస్థితి బిడ్డల మీదకు నా తండ్రి ఎంతగానో నా తండ్రి వారి వేదన చెందుచున్నారు నాయన. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి మానసిక పరిస్థితులను నా తండ్రి నాయన మెరుగుపరచమని కోరుచున్నాము నాయన. తల్లిదండ్రులు బిడ్డలకు ఎలా చిన్న వయసు నుంచో పెంచాలంటే జ్ఞానాన్ని అనుగ్రహించండి. కుటుంబ వ్యవస్థ ఈ లోకములను సృష్టించిన తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ స్వరూపంలో మమ్మల్ని రూపించి ఉన్నావు నాయన. నా తండ్రి నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నేను మాట్లాడుచున్న దేవా, నీ జీవము కలిగిన వాక్కుల చేత మాతో మాట్లాడుచు మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి నీకు వందనాలయ్యా. మా పరిస్థితులను, ఆలోచన విధానాలను మాకు నాయన సరైన సంయోచితమైన ఆలోచనలు కలిగి జీవించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. ఎన్నిక లేని వారము నా తండ్రి, ఏ సమయంలో ఏ జామునను వస్తావో తెలియని కాదు ప్రభా నాయనా. నా తండ్రి ప్రార్థన చేసేవారిగా ఉంటే కృపను అనుగ్రహించండి. మెలకువగలిగిన ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించండి. అలాడు నా తండ్రి సులామితి అయితే ప్రభా నా తండ్రి నా దేవ నా యొక్క రక్షణ నా యొక్క వరుడు ధవళవర్ణుడు రక్తవర్ణుడు నా తండ్రి అతి శక్తివంతుడు కాంతివర్ణుడు అని ప్రభా నేను ఎంతగానో పొగిడింది. కానీ ప్రభా ఆ బిడ్డ నా తండ్రి నువ్వు వచ్చినప్పటికీ నాయన ఆ బిడ్డ నాయన మత్తురాలే నాయన ఉంది నాయన. నాయన నా తండ్రి పిలిచావయ్యా, తలుపు సందుల్లో నుంచి పిలిచానని నా తండ్రి నాయన రాయబడి ఉన్నది. కానీ నువ్వు మత్తురాలై ఉన్నావని మాట్లాడుచున్నాడు కదా ప్రభా. నా తండ్రి ఆ సమయము దాటిపోయిన తర్వాత రాజవీధుల్లో సంత వీధుల్లో వెతికినప్పటికీ కూడా ప్రభా నువ్వు నా తండ్రి కనిపించినప్పుడు ప్రభా నాయన ఇక్కడ నా తండ్రి వచ్చారని అడిగినప్పుడు ప్రభా నువ్వెవరో నాకు తెలియదమ్మని మాట్లాడి ఉన్నావయ్యా. జ్ఞాపకం చేసుకో. నీ సమయంలో సిద్ధపాటు లేకపోతే నాయన మేము నశించిపోతాం నాయన. మెలకువ కలిగిన సిద్ధపాటు కలిగిన మనసు మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. విశ్వాసము గల నా తండ్రి నాయన రోగి స్వస్థపడినట్లు మా పరిస్థితులను ప్రార్థన ద్వారా ప్రతి ఒక్క పరిస్థితిని మారుస్తున్న దేవుడా నీకు వందనాలు. అటు ప్రార్థన ధూపం వలని రాజ్యానికి చేరులాగా జ్ఞాపకం చేసుకో. ప్రతి కుటుంబ పరిస్థితులు మార్చుటకు సహాయం దయచేయండి. కుటుంబంలో ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించండి. ఏలుబడి చేస్తున్న అపవాదిని తొలగించమని కోరుచున్నాం. ఈ యాత్రా జీవితంలో యాత్రికులుగా మేము వెళ్ళుచుండగా ప్రభా మా తండ్రి మీరు మా మధ్య ఉండి నడిపించమని కోరుచున్నాం. మా అపవాది ఎప్పుడు తొంగు చూద్దామా, ఎప్పుడు ప్రవేశిద్దామని నా తండ్రి అపవాది పొంచి ఉంటుంది నాయన. అలాంటి అపవాది వేసే తంత్రములకు మేము పడిపోకుండానట్లు నాయన, కుంగిపోకుండానట్లు శ్రమలో నా తండ్రి ఓర్పు కలిగి సహనము కలిగి మేము జీవించే కృపను మాకు అనుగ్రహించవా ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు అయిన దేవుడు, సంరక్షకుడు, మా పోషకుడు నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. ఈరోజు నా తండ్రి నాయన ఉద్యోగాల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఉద్యోగం లేక అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా. ఉద్యోగం కొరకు నీ సన్నిధిలో నాయన నా తండ్రి ప్రార్థన చేస్తుండగా జ్ఞాపకం చేసుకో.
ఏ బిడ్డ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారి కుటుంబ పోషణ ఎలా అని దిగులుతో బాధతో నా భవిష్యత్తు ఏమైంది, నా బిడ్డలు నా భార్యని ఎలా చూసుకోవాలని నాయన ఏ వ్యక్తులైతే ప్రభా చింతలో ఉన్నారు వారి విశ్వాసాన్ని బలపరచమని కోరుచున్నామయ్యా. అయ్యా యొక్క నా తండ్రి వారి కుంగిపోయిన స్థితి నుంచి లేవనెత్తమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మంచి జాబ్స్ వారు చదువుకున్న దానికి నాయన వారు మంచి జాబ్స్లో స్థిరపడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. అధికారులకు మంచి మనసునివ్వండి ప్రభా. వారి ఎడల ప్రభా వేసిన క్వశ్చన్స్ వారికి అర్థమయ్యే ప్రభా సమయోచిత జ్ఞానము కలిగారు చెవికి బోరగా ఉండి నాయన ఆ సమాధానంలో చెప్పే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ప్రతి అవసరత తీర్చమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో. వారు ఎప్పటి నుంచో జాబ్స్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారేమో, మంచి జాబ్ పొందుకునే కృపను ఫలితాన్ని వారికి అనుగ్రహించమని కోరుచున్నాము. ఈరోజు ఎవరైతే బిడ్డలు కాంపిటేటివ్స్ ఎగ్జామ్స్ రాస్తూ ప్రభా ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఉన్నారు, అలాగే నాయన వారి కాలేజీలో కావాలనుకున్న సీట్లు పొందుకునటానికి పెట్టడానికి వెళ్ళి ఉన్నారు. ఈరోజు ఏ బిడ్డ ఏ పని నిమిత్తం బయటికి వెళ్ళి తిరిగి వస్తున్నారో వచ్చి ఉన్నారో ప్రభా ప్రతి ఒక్క బిడ్డ ఆ యొక్క ప్రయత్నాలు నాయన సఫలమగులట్లు సహాయము దయచే యేసు నామం చేత వాటిని సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన ఆవగింజంత విశ్వాసం ఉన్న ప్రభా ప్రతి కార్యము జరుగుతుందన్నావు ప్రభా. అటు యొక్క కార్యంలో జరుగుటకు సహాయం దయచే విశ్వాసాన్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో నా తండ్రి నాయనా. సింహాసన సీనుడైన దేవా, ఆకాశం నీ సింహాసనం, భూమిని పాదపీఠమన్నమయ్యా. నీ పాదాల దగ్గర ఉండి మొరపెట్టుచున్నామయ్యా నా తండ్రి. నీకు వందనాలయా, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఈరోజు నాయన అనేక మంది దూర ప్రాంతాలు ప్రయాణమై వారి చేస్తున్న పనులు వెళ్ళి ఉన్నారేమో, వారు రాకపోకల్లో భద్రత ఉంచండి నాయనానికి వందనాలు. ఈరోజు కోర్టు కోసం నా తండ్రి వెళ్ళి విసిగిపోచున్నారేమో, వారికి నాయన మంచి ఫలితాన్ని తీర్పును పొందుకున్నకు సహాయం దయచేయండి ప్రభా. ఏ బిడ్డలు ఏ సమస్య చేత ఏ యొక్క వేదన చేత వెళ్ళి ఉన్నారో నా తండ్రి ఆయన, ఏ బిడ్డలైతే వివాహాలు లేక నా తండ్రి సంబంధాలు చూడటానికి వెళ్ళి ఉన్నారో, ఏ బిడ్డలు ఏ పరిస్థితుల కొరకు వెళ్ళి ఉన్నారో నా తండ్రి సమస్తమును ఎరిగి ఉన్న దేవుడు అట్ల ఫలితాన్ని ఈ రోజు పొందుకుంటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి వారి చుట్టూ నీ కావలి ఉంచండి నాయనా. నీకు వందనాలు, స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఉద్యోగంలో నా తండ్రి నాయన ద్రవ్యం సరిపోక ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న వారు అనేక మంది ఉన్నారు ప్రభా. వారు చేస్తున్న శాలరీకి ప్రభా తగిన నా తండ్రి నాయన ఉద్యోగానికి తగిన జీతం రాక ఎంతో మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు నాయన. అలాంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న వారు చదువుకున్న చదువుకు నాయన వారు చేస్తున్న ఉద్యోగము నా తండ్రి వాళ్ళ సాటిస్ఫాక్షన్ లేక అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా. వారు పొందుచున్న జాబు చేత వారి తృప్తి పడే బిడ్డలుగా నా తండ్రి ఉంటకు సహాయం దయచేయండి. దిప్పునీటి వాగుల కొరకు ఆశ కలిగినట్లు మేము నా తండ్రి నీ యందు ప్రభా ఆశ కలిగి జీవిస్తున్నామయ్యా. ఆశ కలిగి ప్రాణమును తృప్తిపరచువాడు నీవే అన్నావు.
అట్టి ప్రాణముగా మేము నీకందు ఆశ కలిగి జీవిస్తున్నామయ్యా. మా ఆశను సఫలపరచండి, తృప్తిపరచండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. మెరుగైన జాబులు మంచి శాలరీతో బిడ్డలకు సిద్ధపరచండి నాయన. వారి కుటుంబ ఆదరణకు వారి తండ్రి నాయన నాయన వారు తండ్రి గొప్ప తండ్రి ఎదుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. స్తోత్రములు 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 నాయన. నా తండ్రి పరలోక సంబంధమైన నివాసం కొరకు కనిపెట్టమన్నావు ప్రభా. ఈ లోకము కొద్ది కాలమే జీవిస్తారు కానీ పరలోక సంబంధమైన నివాస శాశ్వతమైన నివాసం అన్నావు ప్రభా. మేము ఈ లోకంలో జీవిస్తూనే పరలోక సంబంధమైన నివాసానికి కూడా నా తండ్రి మా యొక్క వ్యక్తిగత జీవితాన్ని మేము మేము సిద్ధపడి నా తండ్రి మలుచుకునే కృపను అనుగ్రహిండి. చూపు ఎందు, మాట ఎందు, క్రియలు ఎందు చేయు ప్రతి పాపమును తీసివేయండి అయ్యా. మా నేత్రముల ద్వారా నా తండ్రి మా హృదయంలోకి వచ్చిన ప్రతి పాపమును తీసివేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అదే రీతిగా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వివాహాలు కాని బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్న అనేక మంది కుటుంబాలు వివాహాలు కాని కుమార్తెలు కుమారులు ఉన్నారు నా తండ్రి. వారు ఎంతో తల్లిదండ్రులు వేదన చెందుచున్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సాటి అయిన సహకారులను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. సంబంధానికి నాయన వెళ్ళినప్పుడు ప్రభా సమయోచితమైన జ్ఞానం దయచే, రాకపోకల భద్రతను అనుగ్రహించండి. సాటి అయిన సహకారాన్ని సిద్ధపరచండి. కుటుంబ వ్యవస్థలో నా తన వివాహం జరిగిన తర్వాత వారిద్దరూ నా తండ్రి కుటుంబ వ్యవస్థను ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. సంతోషము సమాధానం ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటానని మాట్లాడుచున్నావయ్యా. జ్ఞాపకం చేసుకుని నాయన నీకు ఇష్టమైన బిడ్డలుగా, నీకు ఇష్టమైన బలి అర్పణ అర్పించే బిడ్డలుగా ఉంటకు సహాయము దయచేయండి ప్రభా. నాయన కయ్యూనైతే నాయన ప్రభా తన తమ్ముడు ప్రభా నా తండ్రి చంపివేసి నా తండ్రి తన యొక్క రక్తము నాయన మొర్రపెట్టిందని మాట్లాడి ఉన్నావయ్యా. కయ్యూనైతే అబద్ధం ఆడి ఉన్నాడు ప్రభా. నాయన పగ తీర్చుకునే స్వభావాలు మాలో లేకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన దురాశ మాలో లేకుండా సహాయం తెచ్చి నాయన కయీను దేశ దిమ్మరైపోయాడయ్యా. నాయన తన యొక్క నా తండ్రి నాయన పగతో ప్రభా దేశ దిమ్మరైపోయి ఉన్నాడయ్యా. నీకు అబద్ధం చెప్పి ఉన్నాడయ్యా. పగ తీర్చుకునే స్వభావాలు ఏ బిడ్డలో ఉన్న ఎడల ప్రభా అలాంటి పగల నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఏసయ్యా సరిహద్దుల మధ్య, పొలాల్లో సరిహద్దుల మధ్య, గృహాల్లో సరిహద్దుల మధ్య నా తండ్రి తగాదాలు అవుతూ నాయన చిన్న చిన్న ద్రవ్యము అప్పులు తీసుకొని నాయన తగాదాలతో ప్రభా పగ తీర్చనే స్వభావం కలిగి జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. అలాంటి వారి హృదయాలు మార్చమని కోరుచున్నాం. పగ తీర్చుకునే స్వభావాన్ని విడిచిపెట్టండి ప్రభా. నాయనా ప్రభా నీ ఆజ్ఞల్లో ఒకటి ఒకటి కదా ప్రభా, ప్రేమించమన్నావు ప్రభా, నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించమన్నావు.
ప్రేమించే మనసు ప్రతి ఒక్కరికి సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. పరిస్థితులు మార్చగలిగిన తండ్రి నీకు వందనాలయా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాలి. నాడు కేక వేసినప్పుడు ప్రభా నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకున్నావు. గుడ్డి వారిని ముట్టి స్వస్థపరచు, కుంటి వారిని ముట్టి స్వస్థపరచు, రక్తస్రావం కలిగిన వారిని ముట్టి స్వస్థపరచవయ్యా. నీ ప్రేమ ఎంత గొప్పది ప్రభా. చనిపోయిన వారిని తిరిగి లేపి దేవుడు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో మనుషుల మీద ఆధారపడుట వ్యర్థము కానీ యెహోవాను ఆశ్రయించటం మేలన్నావు ప్రభా. నాయన నా తండ్రి నీ మీద ఆధారపడుచున్నామయ్యా. నా తండ్రి మా భారములన్నీ నాయన మా చింత యావత్తు నీ మీద వేయమన్నావు ప్రభా. అలాంటి మాట ఈ లోకంలో మాకు ఎవరు చెప్తారు ప్రభా? కానీ నా తండ్రి నీవై ఉన్నావు ప్రభా. మమ్మల్ని కన్నావయ్యా నాయన. పేరు పెట్టి పిలుచున్న నువ్వు నా సొత్తు అన్నావు ప్రభా. ప్రత్యేకమైన జనాంగాన్ని మా సిద్ధపరిచావయ్యా నాయనా. ఈ లోకంలో ఉన్న పరిస్థితులు అనేకవి చూసినప్పుడు మా హృదయము నా తండ్రి ఎంతో నా తండ్రి వేదన చెందుతుంది ప్రభా. జ్ఞాపకం చేసుకో. తాగుబోతులను హృదయాలు మార్చండి, వ్యభిచారుల హృదయాలు మార్చండి, దొంగతనం చేసే వారి హృదయాలు మార్చండి నా తండ్రి, నరహత్యలు చేసే వారి హృదయాలు మార్చమని కోరుచున్నామయ్యా. యేసయ్యా జ్ఞాపకం చేసుకో. ఈ లోకం అనే పాప ఊబిలో మేము చిక్కుకొని ఉన్నామయ్యా. నా తండ్రి విడుదల కలిగించగలని దేవుడవు నీవై ఉన్నావు నాయన. ఈ లోకంలో మమ్మల్ని ఉంచినప్పుడు మమ్మల్ని ప్రత్యేకపరిచి బిడ్డలుగా నా తండ్రి మా సాక్షి జీవితాన్ని పరిమళించే వారిగా మమ్మల్ని మేము సిద్ధపాటు చేసుకునే కృపను అనుగ్రహించవా ప్రభా. నాడు సిద్ధపాటు కల కన్యకలు నా తండ్రి నాయనా వచ్చినప్పుడు పది మంది ప్రభా, ఐదుగురు సిద్ధపాటు కలిగి ఉన్నారయ్యా. ఐదుగురు తన దివిటీలను ప్రభా నాయనా నూనె లేక నా తండ్రి వారిని మరలా తిరిగి వెళ్ళి వచ్చినప్పుడు ప్రభా నీ ద్వారం తెరవబడింది నాయన. ఐదుగురు సిద్ధపడిన వారు నా తండ్రి నీ రాజ్యంలో వచ్చి ఉన్నారు నాయన. మిగతా వారు నాయన వచ్చినప్పుడు ప్రభా వారెవరో తెలియదన్నావు. తలుపు ద్వారము మూసుకుపోయిన తర్వాత ఒక్కసారి కూడా తెరవలేదు కదా ప్రభా. సిద్ధపాటు మాలో దయచేయండి ప్రభా. అంత్య దినాలు ఏ జామునో ఎలా వస్తాయో తెలియదన్నావు నాయన. తూర్పున నా తండ్రి వచ్చి మెరుసు మెరుపు లాంటిది, పడమరకు వెళ్ళే మెరుపు లాంటి వారి వల్ల నేను వస్తానన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా మమ్మలను దర్శించగల దేవా నీకు వందనాలయ. మా యొక్క మానవ జీవితంలో ప్రభా మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. పరిశుద్ధాత్మ దేవ ఎంతో మంది నిస్సహాయ స్థితిలో ఉన్నవారు ఉన్నారయ్యా. నా తండ్రి అట్టి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. కుటుంబాల బిడ్డలను కోల్పోయిన వారు అనేక మంది ఉన్నారయ్యా. వారి కుటుంబాల్లో ఆదరణ దయచేయమని కోరుచున్నామయ్యా. నెమ్మది లేని స్థితిలో రోడ్డు ప్రయాణాలు చేస్తూ మత్తు పనులకు బానిసలైపోయిన వారు ప్రభా నశించిపోచున్నారయ్యా. సడన్ గా హార్ట్ స్ట్రోక్స్ వల్ల నాయన అనేక మంది మరణిస్తున్నారయ్యా. నా తండ్రి నాయన అకాల మరణాలు దుర్వార్తలు మేము ఎవరిని వినుకున్నట్లు సహాయం దయచే ప్రతి బిడ్డను సంరక్షకుడిగా మీరు తోడుగొండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి.
గడిచిన ఏడు మాసాలు మీరు మాకు తోడుగా ఉన్నారయ్యా నా తండ్రి. నెలంతయు నీ కనుదృష్టి కాపుదల ఉంచండి. ప్రతి కుటుంబం చుట్టూ నీ సంరక్షణ దయచేయండి నాయనా. నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు స్తుతులు స్తోత్రములు. సింహాసన సీనుడు అయిన దేవుడు, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవా, మా ప్రార్థన అంగీకరించువా నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి రాకపోకలని భద్రత నుంచండి. స్కూల్స్కి వెళ్ళిచిందిగా వచ్చినగా కావలి ఉంచండి. ఏ బిడ్డ మీద ఏ కీడు పొంచి ఉన్నని ఏసునామం చేత తప్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకోండి నాయన. సింహాసన సీనుడైన దేవ, ప్రతి చిన్న బిడ్డ చుట్టూ నీ దేవదూతలు కంచి వేయమని కోరుచున్నాం. నీ రక్షణ కవచం వారి చుట్టూ ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డకి ఏ ప్రమాదము, ఏ బలహీనతలు, ఏ అనారోగ్య సమస్యలు ఏమీ రాకుండానట్లు నాయన దీర్ఘాయుష్మంతులుగా సిద్ధపరచండి. నూతనమైన జ్ఞానాన్ని వారికి అనుగ్రహించమండి. నూతన క్రియలు చేయి వారి వలె ఉంటకు వారి ఆలోచనను ఉత్తేజింప చేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడు అయిన దేవుడు, బిడ్డల్ని చిన్న వయసు నుంచి నీ దయలో పెంచే జ్ఞానం ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. తల్లిదండ్రులు చేసిన దోషములు నాయన బిడ్డల మీదకి రానివద్దే. మా పితరులు ఏమి చేశారో మాకు తెలియదు కానీ ప్రభా నాయన, తల్లిదండ్రులు పితరులు చేసిన దోషాలు, మాయం చేసిన దోషాలు మా బిడ్డల మీదకి రానివ్వకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ కను దృష్టి ఉంచండి, నీ కాపుదల ఉంచండి నాయన. నాయన ఎన్నిక లేని వారం ప్రభా, ఎందుకు పనికిరాని వారం నాయన. జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో. నీ దయలో నా తండ్రి నీ కాపుదల మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఈ లోకంలో అనేక మంది నశించిపోచున్నారయ్యా. నిన్ను ఎరక్క ప్రభా, ఈ పరలోకానికి చేరక నాయన నరకలోకానికి వెళ్ళి నాయన ఎన్నో ఇబ్బందులు పడతారు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకో, ప్రతి మోకాలు నీ నామం పేరిట వంగులాగిన జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రము స్తోత్రము స్తోత్రం. పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ నీ కంచి వేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలయ్యా. ఏ బిడ్డలు ప్రభా వ్యవసాయ పనులు చేసుకుంటూ వ్యవసాయంలో నా తండ్రి వెళ్ళుచున్న మార్గాల్లో మీరు తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నా. వారి మార్గాలని కావలి ఉంచండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి ప్రభా. వారి పొలంలో వెళ్ళినప్పుడు ప్రభా విష పురుగుల ద్వారా ఎటువంటి ఇబ్బందులు కడక్కున్నట్లు సహాయం దయచేయండి. ప్రతి బిడ్డ చుట్టూ సంరక్షకుడిగా మీరుండి నడిపించమని కోరుచున్నామయ్యా. ప్రతి అవసరత తీర్చండి. గృహాలు కట్టుకొని వారి గృహాలను సిద్ధపరచండి నాయనా. అప్పుల బాధలతో ఆర్థిక సమస్యలతో గృహాలు పూర్తి కాలేక నా తండ్రి సగం కట్టిపోయిన ఆగిపోయిన వారి చుట్టూ నాయనా కంచివేయండి. వారి గృహాలు కట్టబట్టకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతినివ్వండి. బిడ్డలు లేని వారికి బిడ్డలు దయచేయమని కోరుచున్నామయ్యా. నీ సన్నిధిలో చేస్తున్న ప్రార్థన విజ్ఞాపనలన్నీ నీ రాజ్యానికి చేర్చబట్టకు సహాయం దయచే.
ఈరోజు ఎవరైతే పుట్టినరోజులు నాయన పెళ్లి రోజులు చేసుకుంటున్నారో వారిని నాయన మరొక నూతన సంవత్సరంలోకి ప్రవేశపెట్టి ఉన్నావు. వారిని చుట్టూ నీ కావలి ఉంచండి, భద్రతను అనుగ్రహించండి నాయన. ఈ సంవత్సరము నాయన గడిచిన సంవత్సరం అంతా నీ కాపుదల బిడ్డలకు ఇచ్చావు. ఈ సంవత్సరంలో నూతన క్రియలు నూతనంగా వారి పట్ల నాయన క్రియలు జరుగుటకు సహాయం దయచి దీర్ఘాయుష్మంతులు దయచేయండి. శరీరంలో ఏ బలహీనతలు అనారోగ్యాలు యేసునామం చేత విడుదల దయచేయమని కోరుచున్న అపవాది తంత్రముల నుంచి విడుదల దయచేయండి. చేతబడి శక్తులతో ఏలుబడి చేస్తున్న బిడ్డలకు విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఏ బిడ్డ నా తండ్రి నీ సన్నిధిలో ఏ అవసరత కొరకు మొరపెట్టుచున్నారట అవసరత తీర్చిబట్టకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు వందనాలు వందనాలయ్యా. చిన్న బిడ్డలు అనేక మంది నాయన హాస్పిటల్లో బాక్సుల్లో ఉంటున్నారయ్యా. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డలను ముట్టి స్వస్థపరిచిన డాక్టర్లు పరమ డాక్టర్ నీవైనా బిడ్డలందరికీ నాయన నా తండ్రి మీరే తోడుగా నడిపించండి, సహాయం దయచేయండి. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి ప్రార్థన అవసరతలు అక్కర్లన్నీ నీ సన్నిధిలో మొర్రపెట్టుచుండగా నాయన ధూపం వలని రాజ్యానికి చేరుటకు సహాయం దయచి అడ్డుబండలుగా ఏర్పాటు చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించి ప్రభువా నీ రాజ్యానికి మా ప్రార్థన చేరులాగా జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డకి నాయన ఏ కుటుంబంలో ఏ అవసరం ఉందో అవసరతలన్నీ తీర్చి నాయన ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న నాయన ప్రార్థనలు నీ రాజ్యానికి చేర్చుకుని దానికి జవాబు మేము పొందుకున్నట్లు సహాయం అనుగ్రహించమని త్వరలో రానైన యేసు పరిశుద్ధనామున మిక్కలుగా బ్రతిలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంతనాశనం. ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.